అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. కె.సి.ఆర్ గారి నాయకత్వం. కె.సి.ఆర్ గారి నాయకత్వం.
డెత్ సర్టిఫికేట్ తీసావా? భర్త చనిపోయింది. డెత్ సర్టిఫికేట్ పెట్టి పెట్టు, విడో పెన్షన్ వస్తుంది. అమ్మా.
500 సిలిండర్ అంటే వస్తుందమ్మా, 500 సిలిండర్. ఒక బస్సు తప్ప వేరే సిలిండర్ కానీ, 2500 పెన్షన్ కానీ, 4000 పెన్షన్ ఇస్తారని ఇవన్నీ ఏమి ఇస్తలేరు. వచ్చినప్పుడు అడగానమ్మా. ఏమ్మా? మళ్ళీ 50 రూపాయలు పెంచారు ఇప్పుడు సిలిండర్.
వనపర్తి వార్డు పర్యటనలో భాగంగా 21వ వార్డుకు రావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చిన వెంబడే గతంలో చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి యొక్క అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ఆయన వేసిన రోడ్లు, మరి మిషన్ భగీరథ నల్లాలు, మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నీ నిరంజన్ రెడ్డి గారే చేసిందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు చాలా గాఢంగా నమ్ముతారు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి నాయకత్వాన దళితులకు 10 లక్షల రూపాయలు ఇచ్చి మరి వారి యొక్క కుటుంబాలు ఆర్థికంగా బాగుపడాలని చెప్పేసి ఒక గొప్ప పథకం తీసుకొచ్చి మరి వనపర్తి పట్టణంలో కానీ వనపర్తి నియోజకవర్గంలో కానీ ఎన్నో దళిత యూనిట్లు ఇచ్చి మరి వారి కుటుంబాల్లో ఆర్థికంగా మరి ఎదగడానికి దోహదపడిన నిరంజన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. అలాగే ఆ పథకము రాలేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఆ పథకంతో కొంతమంది టెంట్ హౌజులు, మరి కిరాణా షాపులు, మరి వెహికల్ అంటే స్వయం ఉపాధిగా కార్లు కానీ కిరాయి ట్యాక్సీ పరంగా కార్లు కానీ తెలుసుకొని వారి జీవితం చాలా మెరుగుపడి వారి కుటుంబాల్లో చాలా సంతోషంగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళని చూసి ఇక్కడ ప్రాంత ప్రజలు కూడా మరి కె.సి.ఆర్ గారు ఉంటే, నిరంజన్ రెడ్డి గారు ఉంటే మాకు కూడా దళిత బంధు వచ్చేదని చెప్పేసి ఈ ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇకనైనా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం, మళ్ళీ దళిత బంధు మళ్ళీ ఈ దళిత ప్రజలకు వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇచ్చి వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఎదగడానికి దోహదపడాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.